అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకు, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుకు నమస్కరించుకుంటూ, ఇందులోని జ్ఞానం గురువు బోధించాడు. ఆ గురువు బోధించిన తర్వాత మనందరము శిష్యులము. శిష్యులుగా తెలుసుకున్న దాన్ని ఇతరులకు చెప్పే పని గురువు అయిన భగవంతుడు మనకి తెలియజేశాడు కనుక ఆ పనే ఈరోజు నేను కూడా భగవద్గీతను తెలుసుకొని మీ అందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు భగవద్గీత అనేది చదువుకోవటం జరుగుతుంది. ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో 38వ శ్లోకం గురించి చదువుకుందాం. నిన్నటి వరకు 30వ శ్లోకం గురించి భావము అర్థము వివరించుకుందాం. మరి 30 తర్వాత 38వ శ్లోకం ఏంటి అంటే, నిన్న చెప్పుకున్నాం కదా క్రితం శ్లోకంలో, ఈ 30 నుంచి 31వ శ్లోకం నుంచి 38వ శ్లోకం 7వ శ్లోకం వరకు 7 శ్లోకాలు కల్పిత శ్లోకాలుగా గుర్తించటం జరిగింది. కల్పిత శ్లోకాలుగా గురువే చెప్పారు. ఇవన్నీ పండితులు, పెద్దలు, కొంతమంది కవులు భగవద్గీతని మరలా మరలా రాయటం వల్ల అందులోని సొంత భావాలు అంటే శ్రీకృష్ణుల వారు తెలియచేయనివి కూడా కల్పిత శ్లోకాలు కూడా ఇందులో చేర్చబడినాయి. అందుకని భగవద్గీతలో కూడా కలుషితం ఏర్పడింది అని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేశాడు. ఆ ఉద్దేశంతోనే శ్రీకృష్ణుల వారు తెలియజేశారు కాబట్టి 38 శ్లోకం చదువుకుందాం. ఆ 7 శ్లోకాలు చెప్పుకోవద్దు, బయట వివరణ ఉంది కాబట్టి, అది కల్పిత శ్లోకాలు కాబట్టి. 38వ శ్లోకం గురించి తెలుసుకుంటే, సుఖ దుఃఖే సమేకృత్వ లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. ఈ శ్లోకం యొక్క వివరము కర్మయోగము గురించి తెలియబడింది. భావము: కష్ట సుఖములు, లాభ నష్టములు, జయాపజయములను సమముగా తలచి యుద్ధము చేయుము. ఇట్లు చేయుట వలన పాపకర్మలు పొందవు. ఇక్కడ వివరం గురించి తెలుసుకుందాం, వివరించుకొని. మొదట అర్జునుడు యుద్ధము చేయకపోవటానికి 2 కారణాలు ఉన్నాయి. ఒకటి మోహగుణము, 2 పాపభీతి. మోహగుణము వలన తన బంధువులు, మేనమామలు, అన్నదమ్ములు చంపి లేకుండా చేయటం వల్ల బంధువులు వల్ల ప్రేమ, ప్రీతి, వ్యామోహం వచ్చింది. అక్కడ వాళ్ళందరినీ లేకుండా చేయటం తగదు అనే వ్యామోహం వచ్చింది. తర్వాత పాపభీతి వాళ్ళని చంపటం వల్ల పాపం వస్తుంది అనే భయం కలిగింది. ఆ భయం కలగటం వల్లే ఇక్కడ అర్జునుల వారు నేను యుద్ధము చేయను అని బాధపడటం జరిగింది. ఈ భావము కలిగించింది. అంతేకాక చంపితే విపరీతమైన పాపం వస్తుందని కూడా ఆయన తలిచారు. అర్జునుడి నుండి ముఖ్యముగా వెలువడింది ఏంటంటే చావు. చావు సమస్యకు శ్రీకృష్ణుల వారు చావు అనే భయం ఏర్పడింది కాబట్టి చావు అనే సమస్య శ్రీకృష్ణుల వారు వివరించింది ఏంటంటే, చావు అంటే ఏమిటి, చచ్చువారెవరు, మరణించి ఎచ్చటికి వెళుతున్నారు అని వివరంగా ఈ శ్లోకములో తెలియజేశారు. ఇంతవరకు తెలియజేసింది పాపపుణ్య విషయములను తెలుపుటకు మొదలుపెట్టారు. భగవద్గీతలో చావు పుట్టుకల విషయము కొద్దిగా ఉండగా పాపపుణ్య విషయమే ఎక్కువగా తెలియబడింది. భగవద్గీతలో పాపపుణ్య విషయములు కొద్దిగా తెలియబడింది, వివరమే ఎక్కువగా తెలియబడిందంట. చావు పుట్టుకల వివరం కొద్దిగా ఉండగా పాపపుణ్య విషయమే ఎక్కువగా తెలియబడింది. యుద్ధములో తన బంధువులైన వారిని చంపి హింసించుట ద్వారా పాపం వచ్చునని అర్జునుడికి మాటకు మొదటి జవాబుగా ఈ శ్లోక వివరము ఇలా ఉన్నది. హింసతో కూడుకున్న యుద్ధ కార్యములో కనిపించని పాపమే కాక సుఖము దుఃఖములు కూడా ఉండును. గొప్ప శత్రువును సులభముగా చంపినప్పుడు సంతోషం కలుగును, లేక ఎదుటి శత్రువు చేత దెబ్బతిన్నప్పుడు దుఃఖము కూడా కలుగును. అందుకోసమే యుద్ధంలో సుఖము దుఃఖము రెండూ ఉన్నాయి. గెలిస్తే సుఖం వస్తుంది, ఆనందం వస్తుంది. ఓడిపోతే ఎదుటివాడి శత్రువు చేతిలో ఓడిపోతే దుఃఖము వస్తుంది. కనుక లాభము లేక నష్టము ఉండును అని ముందే చెప్పారు ఇక్కడ. చివరగా ఎదుటివాడు నెగ్గి మనము ఓడటము లేక గెలిచి ఎదుటివాడు ఓడిపోవటము, జయాపజయాలు అను మూడు ఒకే యుద్ధ కార్యము నుండి ఏర్పడుచున్నవి. యుద్ధము చేయువాడు తన మనస్సును చేయుచున్న కార్యమైన యుద్ధము మీద మాత్రము పెట్టి ఆ కార్యమును ఎలా నిర్వర్తించాలో అలానే చేయాలి. యుద్ధము చేయువాడు తన మనస్సును చేయుచున్న కార్యమైన యుద్ధము మీద మాత్రం పెట్టి ఆ కార్యమును ఎలా నిర్వర్తించాలో అలానే చేయాలి. యుద్ధము చేయటంలో ఎన్ని మెలకువలు, ఎన్ని విధానములు ఉన్నాయో ఆ యుద్ధము ఏ నైపుణ్యతతో చేయాలో వాటిని మాత్రమే తన మనసులో పెట్టుకొని యుద్ధము చేయుట వలన యుద్ధములో నైపుణ్యాలు, తెలివితేటలు, పెట్టుకొని చేయటం వలన దాని వెనక వచ్చు పాపము ఏమాత్రము వానికి అంటదు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఒకవేళ యుద్ధము చేయుచు యుద్ధము నేను చేయుచున్నానని ఆ యుద్ధములో కష్టసుఖములు కలుగునని, ఒకవేళ యుద్ధము నేనే చేయుచున్నాను అని అనుకొని ఆ యుద్ధములో లాభ నష్టములు ఉండునని, అట్లే జయాలు ఉండునని యోచన ఉండి అందులో సుఖమును లాభమును జయమును కావాలనని కాంక్ష గాఢముగా పెట్టుకొని గాని, లేక నష్టము కష్టము అపజయము కావాలనని కాంక్ష పెట్టుకొని కానీ యుద్ధము చేయుట వలన తప్పక కర్మ అనేది పాప పుణ్యములు వచ్చును. ఒక కార్యమైన యుద్ధమును చేయటములోనే పాపము రావటము లేక రాకుండా పోవటమును రెండు పద్ధతులు కలవంట. ఇక్కడ ఒక యుద్ధములోనే యుద్ధము చేసి చంపటం వల్ల పాపము వస్తుంది, లేక రాకుండా పోవటం అనే రెండు పద్ధతులు కలవు. ఒకే కార్యము చేయటంలో కూడా పాపములుండుటము లేక అంటకుండా పోవటం అని రెండు విధములు ఉండుట కూడా ఆశ్చర్యకరమే. ఇక్కడ యుద్ధము చేసి జనాల్ని శత్రువుల్ని చంపితే దాంట్లో పాపం ఏంటి, పాపం రాకుండా పోవటం ఏంటి, అసలు ఏం చెప్పారు భగవానుడు అనేది మనకి ఇక్కడ ఆలోచన రావాలి. ఆశ్చర్యకరమైన విషయం అయినప్పటికీ ఇది పూర్తి శాస్త్రబద్ధమైన సత్యము. ఒక యుద్ధంలో పాపము వస్తుంది, రాకుండా పోతుందంట. ఇది పూర్తిగా శాస్త్రబద్ధమైన విషయము, సత్యము. ఎవరైనా కర్మ సిద్ధాంతమును తెలుపు ఈ మొదటి శ్లోకము యొక్క అర్థము అవగాహన చేసుకోవటముతోనే ఇటు జ్ఞానములోనికో లేక అటు అజ్ఞానములోనికో అడుగు వేయటము జరుగుచున్నది. ఇక్కడ ఈ శ్లోకాన్ని బాగా అర్థం చేసుకోవాలంటండి. ఈ శ్లోకం అర్థం కాకపోతే అటు అజ్ఞానంలోకి కానీ ఇటు జ్ఞానంలోకి కానీ రావటం జరుగుతుందంట. భగవద్గీత యొక్క మూల ఉద్దేశము ఈ శ్లోకముతోనే మొదలవుతున్నది. మూల ఉద్దేశము ఈ శ్లోకంతోనే మొదలవుతుందంట. అందుకని మనం ఇంకొంచెం శ్రద్ధతో మనం నేర్చుకోవాలి ఇక్కడ. కావున ఆ ఉద్దేశము అర్థము కాకపోతే అజ్ఞానంలోనికి, అర్థమైతే జ్ఞానంలోనికి మార్గము ఏర్పడుతుంది జీవుడికి. భగవంతుని భావము అర్థము కాక అజ్ఞాన మార్గములోనికి అడుగువేయు అవకాశము ఎక్కువ ఈ శ్లోకములో ఉండుట వలన భగవంతుని యొక్క భావము ఎక్కువ జ్ఞానం అర్థం కాక అజ్ఞానములో భావమే ఎక్కువ ఉండుట వలన జాగ్రత్తగా అర్థము చేసుకొని దీనిని గూర్చిన పూర్తి వివరము మిగతా గీత యందు శోధించవలసి ఉండును.
అంతేకాక హింసతో కూడుకున్న యుద్ధము చేయుట వలన పాపము రాదు అన్న మాటలతో ఆశ్చర్యకరముగా మనకు అనిపించవచ్చు. పాపము రాకుండా పోవడానికి ఉన్న కారణాలు ఏమిటి? అదే కదా శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించింది. పాపము రాకుండా ఎలా చేయాలి యుద్ధము అనేదే ఈ భగవద్గీత అంతా బోధించింది. పూర్తి వివరము తెలుసుకున్నట్టుకు ప్రయత్నించవలను. ఇందులోనే రహస్యమంతా ఉన్నది. ఆ రహస్యం ఏంటో పూర్తిగా మనం అర్థం చేసుకోవాలి, ఎక్కువగా ప్రయత్నించాలి. అట్లు వెతకగా ఇట్లయితే పాపము వచ్చును, అటులైతే పాపము రాదు అనటమేమిటని ప్రశ్నించుకొని కూర్చున్న వారికి మాత్రమే గీతను అర్థమవుతుంది. గీతను బోధించు శ్రీకృష్ణుని జీవితము కూడా పాపము పనులతోనే కూడుకున్నదిగా కనిపించును. గీతను బోధించిన కృష్ణుడు వారి జీవితం కూడా పాపముగానే కనిపించునంట, కూడుకున్నదే. అట్లు కాకుండా గీత సందేశము జ్ఞాన మార్గము కావాలంటే గీతను పూర్తిగా పరిశీలించి చూడవలెను. పూర్తిగా పరిశీలించి మాత్రమే చూస్తేనే గీత సంపూర్ణంగా అర్థమవుతుందంటే ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం. అర్థము కాని ఒక మాటతోనే తమ పూర్తి నిర్ణయమును తీసుకోకూడదని కోరుచున్నాము. ఒక్క మాటతోనే అర్థము కాదు కొంతమందికి, అందుకని ఒక్క మాటతోనే పూర్తి నిర్ణయం తీసుకోకూడదు. ఇంతవరకు చావు పుట్టుకల విషయము తెలుపుచు జీవాత్మ ఆత్మల వివరము తెలిపిన భగవంతుడు ఇంతవరకు శ్లోకాలు 30వ శ్లోకం వరకు జీవాత్మ ఆత్మ గురించి తెలియజేశారు. కానీ ఇప్పటి నుండి ఈ ఇచ్చట నుండి రాబో శ్లోకంలో రెండు యోగముల యొక్క వివరము వివరించబడినది. రెండు యోగముల్లో ఒకటిది కర్మయోగము అంటే రాజయోగము, రెండవది బ్రహ్మయోగము అంటే జ్ఞానయోగము. పాప పుణ్య బంధములను సంబంధించిన విషయములన్నీ ఈ రెండు యోగములచే ఇమిడబడి ఉంది. ఇప్పటి వరకు జీవుడు ఆత్మ గురించి తెలియజేయబడింది. ఇప్పటి నుండి బ్రహ్మయోగము కర్మయోగానికి సంబంధించిన విషయములన్నీ ఈ రెండు యోగముల్లోనే ఉన్నాయి, ఇమిడి ఉంది. కావున వాటి వివరము తెలుపు శ్లోకములన్నీ ఆయా యోగముల పేర్లతో మనకి ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే మనకి వివరించి తెలిసి ఉన్నాయి. ఏ శ్లోకానికి ఎవరి గురించి తెలియజేయబడింది, ఇది కర్మయోగానిక, ఇది బ్రహ్మయోగమునక, లేకపోతే ఇది జీవుడికా, ఆత్మక, పరమాత్మక అని మనము వివరించి ఈ శ్లోకం కిందే బ్రాకెట్లో ఇవ్వబడింది. కావున ఇచ్చటి నుంచి కర్మయోగము యొక్క వివరము ప్రారంభము అవుతుంది. ఈ శ్లోకం తర్వాత 39వ శ్లోకం నుండి ఇంకా కర్మయోగము, బ్రహ్మయోగము గురించి తెలియజేయబడుతుంది. కాబట్టి మనం అందరము ఈ వివరాలు తెలుసుకోవటానికి కొంచెం శ్రద్ధ, భక్తి, వినయము కలిగి ఉంటేనే మనకు అర్థమవుతుందండి. అంత సులభముగా అర్థమయ్యేది బ్రహ్మ విద్య కాదు. బ్రహ్మ విద్యా శాస్త్రము చాలా ఓపికతో విని అర్థం చేసుకుంటేనే అర్థమవుతుంది. కావున మనందరము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత మాత్రమే చదివి తెలుసుకుంటేనే మూడు ఆత్మల యొక్క విషయము, వివరము, జ్ఞానము తెలుస్తుంది. కాబట్టి అందరం ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని సంపూర్ణంగా చదువుకొని సంపూర్ణ జ్ఞానవంతులు అవ్వాలని ఆశిస్తూ నమస్కారం.